VS369TV. Nandyal జిల్లాలో వీరనారి ఐలమ్మ 39వ వర్ధంతి. ఆల్ ఇండియా ధోబీ మహాసంఘ్ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ 39వ వర్ధంతి. నంద్యాల జిల్లా రజక సంఘం ఆల్ ఇండియా ధోబీ మహాసంఘ్ రాష్ట్ర అధ్యక్షులు జిల్లెల శ్రీరాములు గారి స్వగృహం నందు ఐలమ్మ గారికి రజకులందరూ అంకిత భావంతో ఘన నివాళులర్పించారు. మరి ఐలమ్మ గారి ఆశయాలు, చరిత్ర ప్రజలకు తెలియాలని, స్వాతంత్ర్యం కోసం అట్టడుగు, బడుగు, బలహీన వర్గాల కోసం, హరిజన, గిరిజన, ఎస్సీ, మైనార్టీ, బీసీల కోసం ఆమె సాయుధ పోరాటం ఎర్రజెండా నడుము బిగించి తుపాకీ చేతబట్టి కొన్ని లక్షల ఎకరాలను పేదలకు కల్పించడం జరిగింది. తెలంగాణ వరంగల్ జిల్లాలో మరియు ఆంధ్రప్రదేశ్ అంతటా ప్రజలకు వాటిని పంచిపెట్టడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు రక్షణ కల్పించింది. ఈ కార్యక్రమంలో జిల్లెల మహేంద్ర, జిల్లెల శ్రీరాములు, సీడ్స్ మదిలేటి, తిరుపాల్, జమ్ములయ్య, దాసగిరి తిరుపాల్, వెంకటేశ్వర్లు, రోషన్న, పొన్నాపురం వెంకటరమణ, పొన్నాపురం కిరణ్ తదితర రజక సంఘం నాయకులు పాల్గొన్నారు.
పర్సనల్ తీసుకొని మళ్ళీ.
మా చాకలి ఐలమ్మ మా కులదేవత, మా కులానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చిన మహనీయురాలు. ఆమె స్వాతంత్రం కోసం మరి రజకారులతో, పెత్తందారులతో సామాజిక న్యాయం కోసం ఆమె ఉమ్మడి రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మరి వరంగల్ జిల్లా చిట్యాల ఐలమ్మ గారు మరి చాలా బడుగు బలహీన వర్గాలకు, హరిజన గిరిజన వర్గాలకు మరి కుల వ్యవస్థను నిర్మూలించి ఆమె భర్తను, ఆమె మరిదిని, ఆమె తమ్ముళ్ళను అందరినీ పోగొట్టుకొని ఆమె ఒక మరి సాయుధ పోరాటం కోసం సిపిఎంఎల్ పార్టీ తరఫున ఆయుధం తుపాకీ చేతపట్టి ఆమె రజకారులను, పెత్తందారులను గుండెలు చీల్చి ఆమె మరి లక్షలాది కోట్లాది ఎకరాలను మరి జిల్లాలు జిల్లాలుగా పంచిపెట్టింది పేదలకు. మరి పెత్తందారులు ఆమె పైన దౌర్జన్యం, బాంబులు, తుపాకులు, బ్రిటిష్ ప్రభుత్వము ఏమీ చేసుకోలేకపోయినారు. ఆమె మొన్నటి వరకు ఆమె చనిపోయి మరి 39 సంవత్సరముల అయింది. 39వ వర్ధంతి నంద్యాల పట్టణంలోని ఆల్ ఇండియా ధోబీ మహాసంఘ్ రజక నంద్యాల మరి జిల్లెల్ల శ్రీరాములు మరి ఆల్ ఇండియా ధోబీ మహాసంఘ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు వారి స్వగృహమునందు మరి అమ్మ దేవతకు మరి ఐలమ్మ గారికి పూలమాల వేసి మరి రజక సంఘం నాయకులు తిరుపాల్ గారు, మరి జములయ్య గారు, మంచాలకట్ట వెంకటేశ్వర్లు గారు, సీడ్స్ మద్దిలేటి గారు, మరి గంగమ్మ గుడి పూజారి జములయ్య గారు, శ్రీరాములు గారు, మరి జిల్లా ఉపాధ్యక్షులు కన్వీనర్ ఎంవి రమణ గారు, ఆర్టీసీ అమాలి వెంకటేశ్వర్లు గారు, రోషన్న మా కోశాధికారి మానంది అన్న సత్రానికి ఆయన, కాశీము అందరూ నివాళులు అర్పించి ఘనంగా కున్నాపురం కిరణ్ యూత్ లీడర్ ఆయన అందరము ఆమెకు నివాళులు అర్పిస్తున్నాము. మా కులదేవత అయినటువంటి మా సామాజిక న్యాయం కోసం పోరాడి మరి చరిత్ర సృష్టించిన మహనీయురాలు, ఆమెకు భారతరత్న అవార్డు ఇవ్వాలి. ఎందుకంటే దేశం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ప్రాణాలు అర్పించి తుపాకీ చేతపట్టి మరి అందరినీ కాపాడి మరి హరిజన గిరిజనులు దగ్గరికి తీసి అన్నం వండి పెట్టి న్యాయం చేసిన మహనీయురాలు, కుల వ్యవస్థను రూపుమాపిన మహనీయురాలు. మరి ఆమె కోసం మరి ఆమె విగ్రహాలు మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ మరి ఆమె విగ్రహాలు స్థాపించినారు. నంద్యాల పట్టణంలో కూడా మా సంఘం తరఫున స్థాపించనీకి విగ్రహం పర్మిషన్ తీసుకొని మరి గవర్నమెంట్ చేత మేము నంద్యాల పట్టణంలో కూడా ఆమె విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్తున్నాము. ఆమె ఆశయాలు మరి బడుగు బలహీన వర్గాలకు చదువు, విద్య, రిజర్వేషన్, మరి ఒకే కులం, ఒకే జాతి, దేశమంతా భారతదేశమంతా ఒకే రిజర్వేషన్ ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే 18 రాష్ట్రాలలో చాకలి వారు మరి ఎస్సీలో ఉన్నాం. మరి ఇక్కడ కూడా ఈ 10 రాష్ట్రాలలో కూడా మమ్మల్ని ఎస్సీలో చేర్పించాలని చెప్పి స్వాతంత్రం వచ్చిన తర్వాత కొంతమంది ముఖ్యమంత్రులు అయిన తర్వాత మేము ఇక్కడ కూడా ఎస్సీలో ఉంటే తీసివేయడం జరిగినది. మరి ప్రజలంతా తెలుసుకోవాలి. మరి చాకలి ఐలమ్మ గురించి ఆమె మహా గొప్ప వనిత అని చెప్పి తెలియజేస్తూ మరి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
చాకలి ఐలమ్మ గారికి.
వర్ధిల్లాలి.
ఐలమ్మ గారికి.
ఉండు, ఉండు. చాకలి ఐలమ్మ ఆశయాలు, చాకలి ఐలమ్మ ఆశయాలు, ఐలమ్మ ఆశయాలు, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, రజకులను ఎస్సీలో, రజకులను ఎస్సీలో, రజకులను ఎస్సీలో.